చాలామంది ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క పెంచుతూ ఉంటారు. మనీ ప్లాంట్ మొక్క ప్రత్యేకంగా ఇంట్లో ఉంటే విశేషంగా ఐశ్వర్యం కలుగుతుంది. ఎప్పుడైనా మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో అసలు ఎలా పెంచాలంటే, ఇంటి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుందిగా, దాని పక్కనే కిటికీ ఉంటుందిగా, ఆ కిటికీలోకి పాకేలాగా మనీ ప్లాంట్ మొక్కను పెంచాలి. అప్పుడు విశేషంగా ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఎప్పుడూ కూడా పైకి పెరిగేలాగా చూసుకోవాలి. కిందకి పెరిగితే మాత్రం ధనలక్ష్మి నిలబడదు. అందుకే ఒక కర్ర కట్టాలి. కర్ర కట్టి మనీ ప్లాంట్ మొక్క మెయిన్ ఎంట్రన్స్ పక్క నుండే కిటికీలోకి పెరిగేలాగా ఆ కర్ర కట్టాలి. ఒక్కొక్కసారి మనీ ప్లాంట్ మొక్కకి పసుపు రంగులో ఉన్న ఆకులు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ ఆకులు కట్ చేయాలి. ఎప్పుడు మనీ ప్లాంట్ మొక్కకి గ్రీన్ కలర్లో ఆకులు ఉండేలాగా చూసుకోవాలి. శుక్రవారం పూట సాయంకాలం మనీ ప్లాంట్ మొక్క దగ్గర దీపాన్ని వెలిగించాలి. చాలామందికి ఈ విషయం తెలియదు. మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో పెంచుతారు. ఇంకా ఆర్థిక ఇబ్బందులు.